Okay sir.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు ఎం రామాంజనేయులు. కర్నూలు జిల్లా చిప్పగిరి మండలం నేమకల్లు గ్రామం ఎస్సీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 మారెమ్మ తల్లి దేవాలయమునకు ఈ యొక్క కాలనీ వాసులు మైక్ సెట్ లేదు కాబట్టి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు మాకు మైక్ సెట్ అందించవలసిందిగా కోరడం అయినదని గతంలో మనం కోరడం జరిగినది. అయితే వీరి యొక్క విన్నపాన్ని మనం DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి తెలియజేయగా మనకు మైక్ సెట్ను అందించడం జరిగినది. ఈరోజు మనము ఈ యొక్క ఎస్సీ కాలనీ యొక్క ప్రజల యొక్క ఆధ్వర్యంలో ఈ దేవాలయమునకు మనము మైక్ సెట్ అందించడం జరిగినది. ఈ యొక్క మైక్ సెట్ అందించినటువంటి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్.